Hi friends, welcome to Vani Ruchulu. Egg ghee roast తయారు చేసుకోవడం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 7 నుంచి 8 ఎండుమిర్చి యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించిన దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే 1/8 టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసి అలాగే పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. మనకి కావాలనుకుంటే ఇందులోకి సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని చల్లారడానికి పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి నెయ్యి పూర్తిగా కరిగాక ఇందులోకి 2 కట్ చేసిన ఆనియన్స్ని అలాగే కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేటివి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని ఒకసారి మనం కోర్సుగా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి మనకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి స్మూత్గా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆనియన్స్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా వేయించాక మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా యాడ్ చేసిన పేస్ట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు మసాలా బాగా కలిసే విధంగా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి కొద్దిగా చింతపండు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక గరిటెతోటి ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం ముందే ఉడికించి 2 ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఎగ్స్ని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకున్నాక ఒకవైపు ఎగ్స్కి మసాలా పట్టిన తర్వాత గరిటెతోటి నెమ్మదిగా మరొక వైపుకి టర్న్ చేయాలి. రెండు వైపులకు కూడా ఎగ్స్కి అంతా కూడా మసాలా పట్టే విధంగా మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుకుంటూ ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనకి గ్రేవీకి తగినట్టుగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ వాటర్ అనేది పడదు కాబట్టి ఇక్కడ పావు కప్పు అని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేశాక మీడియం ఫ్లేమ్ మీదనే ఒక 2 to 3 minutes గరిటెతోటి కలుపుకుంటూ ఈ విధంగా ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా దగ్గరకు పడుతుంది. 2 నిమిషాల తర్వాత మనకి మొత్తం గ్రేవీ దగ్గరకు పడి ఎగ్స్ అనేది ఈ విధంగా తయారవుతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి వేడివేడిగా మనకి చపాతీలేకి కానీ లేదంటే రైస్ లేక్ కానీ సర్వ్ చేసుకోండి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి.